మనం ఎప్పుడైనా ఒక ఆలయానికి వెళ్ళినప్పుడు మనస్సులో అనేక కోరికలు కోరుకుంటాం. కానీ ఎప్పుడైనా ఒక మూర్తిని చూసి ఏం కోరుకోవాలో కూడా మర్చిపోయి హృదయం ఒక్కసారిగా నిశ్శబ్దమై కళ్ళల్లో నీళ్లు తిరిగాయా? అయితే మీ ముందున్నది ఖచ్చితంగా మన తిరుమల వెంకటేశ్వర స్వామియే. ఎన్నో గంటలు క్యూలో నిలబడి ఒక్క ట్వంటీ సెకండ్స్ ఆయన దర్శనం చేసుకోగానే ఇంత కష్టం క్షణంలో మర్చిపోతూ ఉంటాం. ఇది మన కలియుగ దైవం వడ్డీ కాసులవాడు అయిన వెంకటేశ్వర స్వామి మహిమ. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో విష్ణువు అనేక అవతారాలు తీసుకొని ధర్మాన్ని స్థాపించారు. కానీ ఈ కలియుగంలో పాపం విపరీతంగా పెరిగిపోతుంది. మనుష్యుల మధ్య కరుణ, విశ్వాసం తగ్గిపోతున్నాయి. మన పాపాల్ని క్షమించి మన బాధల్ని తొలగించడానికి ఈ కలియుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా భూలోకానికి వచ్చారు. ఒకసారి మహర్షులు అందరూ కలిసి ఒక మహాయజ్ఞాన్ని చేస్తుంటారు. అప్పుడు నారదముని అక్కడికి వచ్చి ఒక ప్రశ్న అడుగుతారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడులో ఎవరు గొప్పవారు? మీరు చేస్తున్న ఈ యజ్ఞం యొక్క ఫలానికి ఎవరు అర్హులు అని. మహర్షులు అంతా ఒకరు బ్రహ్మ, ఒకరు విష్ణు, ఒకరు మహేశ్వరుడు అని పేర్లు చెప్పడం స్టార్ట్ చేస్తారు. ఇలా కాదు అని మహర్షులంతా కలిసి భృగు మహర్షిని త్రిమూర్తులలో ఎవరు ఈ యజ్ఞానికి అర్హులో పరీక్షించి చెప్పమని పంపిస్తారు. అలా భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకం వెళ్తారు. భృగు మహర్షి బ్రహ్మ యొక్క మానసపుత్రుడు. అంటే బ్రహ్మదేవుడు భృగు మహర్షికి తండ్రి గారు. భృగు మహర్షి బ్రహ్మలోకంలో అడుగు పెట్టడం గమనించని బ్రహ్మదేవుడు తన సృష్టి కార్యంలో నిమగ్నుడై ఉంటారు. అది చూసిన భృగు మహర్షి తనను అవమానించారు అని కోపంతో ఇక పైనుంచి భూలోకంలో మీకు ఎక్కడా గుడులు ఉండవు అని బ్రహ్మని శపించి వెళ్ళిపోతారు. తరువాత శివుణ్ణి కలవటానికి కైలాసానికి వెళ్తారు. అక్కడ శివుడు నాట్యం చేస్తూ భృగు మహర్షిని సైగల ద్వారా వెయిట్ చేయమని చెప్తారు. అది అర్థం చేసుకోకుండా తనకి మర్యాద ఇవ్వలేదు అని కోపంతో శివుణ్ణి శపిస్తారు. ఇక పైనుంచి భూలోకంలో నిన్ను కేవలం లింగ రూపంలోనే పూజిస్తారు అని శపించి విష్ణుమూర్తిని కలవటానికి వైకుంఠానికి వెళ్తారు. వైకుంఠంలో విష్ణుమూర్తి శేషనాగ్ మీద పడుకుని ఉండగా లక్ష్మీదేవి విష్ణు కాళ్ళకి మర్దనా చేస్తూ ఉంటారు. భృగు మహర్షి వచ్చిన సమయానికి విష్ణు కాళ్ళు భృగు మహర్షికి ఎదురు పెట్టి ఉండడం వల్ల తనని ఇంత అవమానిస్తారా అని కోపంతో భృగు మహర్షి సాక్షాత్ విష్ణువుని గుండెల మీద కాళ్ళు పెట్టి తంతారు. వెంటనే విష్ణువు లేచి భృగు మహర్షిని క్షమించమని అడుగుతారు. మీరు వచ్చిన విషయం నేను చూసుకోలేదు అని క్షమాపణ చెప్పి కాళ్ళ మీద పడతారు. నా గుండెల మీద తన్నినందుకు మీ కాళ్ళు నొచ్చుకొని ఉంటాయి అని మర్దనా చేస్తూ భృగు మహర్షి అరికాళ్ళ మీద ఉన్న కన్నుని నొక్కేస్తారు. ఆ కన్ను భృగు మహర్షి ఈగోని రిప్రజెంట్ చేస్తుంది. ఎప్పుడైతే విష్ణుమూర్తి ఆ కన్నుని నొక్కేస్తారో భృగు మహర్షి ఈగో నశించిపోతుంది. తను చేసిన తప్పు తెలుసుకుని విష్ణుమూర్తిని క్షమించమని అడుగుతారు. విష్ణు కూడా భృగు మహర్షిని క్షమిస్తారు. కానీ భృగు మహర్షి తన భర్త గుండెల మీద అలా తన్నటం లక్ష్మీదేవిని చాలా కోపానికి, బాధకి గురి చేస్తుంది. ఎందుకంటే ఆ స్థానం లక్ష్మీదేవిదే కాబట్టి. ఇది సహించలేని లక్ష్మీదేవి తపస్సు చేసుకోవడానికి భూలోకంలో ఉన్న కోలాపురానికి వచ్చేస్తుంది.
లక్ష్మీదేవి లేని వైకుంఠంలో విష్ణువు ఉండలేక తను కూడా భూలోకానికి వస్తారు. కానీ ఈసారి మానవ రూపంలో శ్రీనివాసుడుగా వస్తారు. అలా వచ్చిన శ్రీనివాసుడు లక్ష్మీదేవి కోసం వెతికి వెతికి ఒక చింత చెట్టు కింద తీవ్ర తపస్సులో ఉండిపోతారు. అలా తపస్సులో ఉన్న శ్రీనివాసుడి చుట్టూ ఒక పుట్ట ఏర్పడుతుంది. ఇదంతా చూసిన నారదముని కోలాపురంలో లక్ష్మీదేవిని కలిసి శ్రీవారి పరిస్థితి కోసం చెప్తారు. అది విన్న లక్ష్మీదేవి శివుడిని, బ్రహ్మని ఒక ఆవు మరియు దూడ రూపంలో విష్ణువుకి ఆకలి తీర్చమని పంపిస్తుంది. అయితే ఆ ఆవు దూడగా ఉన్న శివుడు అండ్ బ్రహ్మని ఒక చోళరాజుకి అమ్మేస్తుంది. పాలేరు రోజు ఆవు దూడని పొలానికి తీసుకొని వెళ్ళేవాడు. విచిత్రంగా ఆ ఆవు పాలు ఇచ్చేది కాదు. దూడ ఉన్న ఈ ఆవు పాలని ఏం చేస్తుందో చూడాలి అని దాని వెనకే దాక్కుంటూ వెళ్తాడు. అక్కడ ఆవు ఆ పుట్ట మీద దాని పొదుగు పెట్టి పాలని పుట్టలోకి వేయటం చూస్తాడు. అది చూసిన పాలేరు కోపంతో ఆవుని చంపడానికి ఒక గొడ్డలిని విసురుతాడు. ఇది గమనించిన శ్రీనివాసుడు వెంటనే పుట్టలో నుంచి బయటకు రావటం వల్ల ఆ గొడ్డలి శ్రీనివాసుడి నుదుటను తాకుతుంది. అలా శ్రీనివాసుడి నుంచి రక్తం దారలుగా కారుతూ ఉంటుంది. అక్కడ అలా వచ్చిన మార్కే నామమని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీనివాసుడికి రక్తం కారటం చూసిన పాలేరు అక్కడికక్కడే మరణిస్తారు. అప్పుడు చోళరాజు అటుగా వెళుతూ చచ్చిపడి ఉన్న పాలేరును చూసి ఆ ఆవు మీదకి కర్ర ఎత్తుతాడు. అది చూసిన శ్రీ మహావిష్ణువు దాన్ని ఆపి నువ్వు మరు జన్మలో రాక్షసుడుగా పుడతావు అని శపిస్తారు. శ్రీనివాసుడు ఎవరో తెలుసుకున్న చోళరాజు ఆయన్ని క్షమించమని ప్రాధేయపడతారు. అప్పుడు చోళరాజును క్షమించి నువ్వు వచ్చే జన్మలో ఆకాశరాజుగా పుడతావు, నీ కుమార్తె అయిన పద్మావతిని నేను పెళ్లి చేసుకుంటాను అని మాట ఇస్తారు. ఇక్కడ పద్మావతి దేవి అంటే ఎవరో కాదు, విష్ణువుని భర్తగా పొందడానికి తీవ్ర తపస్సు చేసిన వేదవతి దేవి. రావణుడు సీతాదేవిని అపహరించడానికి వచ్చినప్పుడు అగ్నిదేవుడు సీతాదేవిని వేదవతి దేవితో రీప్లేస్ చేస్తారు. మళ్ళీ శ్రీరాముడు అగ్ని పరీక్ష చేయమన్నప్పుడు వేదవతి అగ్నిలో కలిసిపోయి సీతాదేవి రాముడి దగ్గరికి వచ్చేస్తుంది. వేదవతి దేవి త్యాగానికి భక్తికి మెచ్చిన శ్రీరాముడు కలియుగంలో ఆమెను పెళ్లి చేసుకుంటాను అని మాట ఇస్తారు. అలా శ్రీనివాసుడిగా వచ్చి పద్మావతీదేవిని వివాహం చేసుకుంటారు. ఇచ్చిన మాట ప్రకారం చోళరాజు ఆకాశరాజుగా జన్మిస్తాడు. ఆకాశరాజు మరియు ఆయన భార్య అయిన ధరణిదేవికి పిల్లలు లేకపోవడం వల్ల ఒక యాగం చేస్తారు. ఆ ప్రాసెస్లో భూమిని దున్నేటప్పుడు ఆయనకి ఒక బంగారపు తామర పువ్వు కనిపిస్తుంది. అందులో ఒక ఆడ శిశువు ఉంటుంది. పద్మంలో దొరకటం వల్ల ఆమెకి పద్మావతి అని నామకరణం చేసి ఆకాశరాజు పెంచుకుంటారు. శ్రీనివాసుడు సాక్షాత్ విష్ణుమూర్తి అని తెలుసుకున్న ఆకాశరాజు పద్మావతీదేవికి శ్రీనివాసుడికి పెళ్లి నిశ్చయిస్తారు. శ్రీనివాసుడు మానవ రూపంలో ఉండడం వల్ల రాజకుమార్తె అయిన పద్మావతీదేవిని పెళ్లి చేసుకోవడానికి ఆయన దగ్గర సరిపడ డబ్బు, బంగారం ఉండవు. అప్పుడు శ్రీనివాసుడు కుబేరుడి దగ్గర అప్పు తీసుకుంటారు. కుబేరుడు ఈ అప్పుకి వడ్డీ కలియుగం చివరి వరకు కట్టి కలియుగం తర్వాత అసలు ఇవ్వాలి అని చెప్తాడు. శ్రీనివాసుడు అంగీకరించి పద్మావతీదేవిని మహావైభవంగా పెళ్లి చేసుకుంటారు.
మనం హుండీలో వేసిన డబ్బులు అన్నీ కుబేరుడి వడ్డీగా వెళ్తూ ఉంటాయి అని, అందుకే ఆయన్ని వడ్డీ కాసులవాడు అని కూడా పిలుచుకుంటాం. అలా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి మరియు పద్మావతీదేవి సమేతంగా మన తిరుమలలో నివాసం తీసుకున్నారు. అందుకే తిరుమలని ఆనంద నిలయమని, కలియుగ వైకుంఠమని కూడా పిలుచుకుంటాం.